ఏపీలో రాజకీయాలు ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క. YS Sharmila Congress party A P బాధ్యతలు స్వీకరించడం రాష్ట్ర రాజకీయాల్లోనే సరికొత్త అధ్యాయం. టీడీపీ వైసీపీ టార్గెట్ గా షర్మిల చేసిన సంచలన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. అటు షర్మిల ఎంట్రీతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఎప్పుడూ లేని ఉత్సాహం కనిపిస్తోంది.
పీసీసీగా బాధ్యతలు స్వీకరించిన షర్మిల వైసీపీ, టీడీపీతో పాటు బీజేపీ టార్గెట్గా తీవ్ర విమర్శలు చేశారు. ఏపీ రాజకీయాల్లో తన వైఖరి ఏంటనేది చెప్పకనే చెప్పేశారామె. గడిచిన పదేళ్లలో ఏపీని అప్పుల కుప్పగా మార్చారని షర్మిల మండిపడ్డారు. పది లక్షల కోట్ల అప్పుల్లో ఏపీ కూరుకుపోయింది. పోనీ అభివృద్ధి ఏమైనా జరిగిందా అంటే భూతద్దం పెట్టి చూసినా కనపడడం లేదన్నారామె. రాష్ట్రంలో ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు పెరిగిపోయాయి. దోచుకోవడం దాచుకోవడమే అన్నట్టుగా పాలన సాగుతుందన్నారామె. అమరావతి పేరుతో చంద్రబాబు గ్రాఫిక్స్ చూపించారు. ఆ తర్వాత వచ్చిన జగన్ మూడు రాజధానులంటూ ఒక్క రాజధాని కూడా కట్టలేదు. చివరకు రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని మార్చారంటూ ఆరోపించారు వైఎస్ షర్మిల.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పోలవరాన్ని సైతం నిర్లక్ష్యం చేశారంటూ విరుచుకుపడ్డారామె. ఏపీకి ప్రత్యేక హోదా రాకపోవడానికి టీడీపీ, వైసీపీనే ప్రధాన కారణమంటూ మండిపడ్డారు. ఆ రెండు పార్టీలు బీజేపీకి తొత్తులుగా మారి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని ఆరోపించారు.
వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైని. మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు. రాష్ట్రానికి చెందిన అప్పులు, కార్పొరేషన్లకు చెందిన లోన్లు చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. మరి ఇంత అప్పులు చేశారే, ఇన్ని డబ్బులు తెచ్చారే, మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు.
బీజేపీకి అమ్ముడుపోయి ప్రత్యేక హోదా కోసం కనీసం పోరాటం కూడా చేయలేదన్నారు. రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తున్న బీజేపీకి టీడీపీ, వైసీపీ ఎందుకు మద్దతిస్తున్నాయో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారామె. వైసీపీ, టీడీపీ పార్టీలకు ఓటేస్తే అది బీజేపీకే ఓటేసినట్టన్నారు. వైఎస్ఆర్ను ప్రేమించే వాళ్లు ఎవరైనా వైఎస్ఆర్ ఆశయాల కోసం పనిచేయాలని పిలుపునిచ్చారామె.
ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు. చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు. జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు, నిరాహార దీక్షలు కూడా చేశారు. జగన్ రెడ్డి గారు చెప్పిన మాట, మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము, తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి, మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి. ఆఖరికి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా, ఒక్కటైనంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం? స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ.
అంతకుముందు షర్మిల విజయవాడ వెళ్లే క్రమంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎనికేపాడు దగ్గర షర్మిల కాన్వాయ్ను అడ్డుకున్న పోలీసులు వేరే మార్గంలో వాహనాలను మళ్లించే ప్రయత్నం చేశారు. దీంతో షర్మిల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు అడ్డుకున్నారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు ఆమె.
ఈరోజు ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీని చూసి భయపడుతున్నట్టుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకో తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా. భయపడుతున్నారా సార్?
అయితే ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసమే ముందు వాహనాలు పంపడం జరిగిందని, షర్మిల కాన్వాయ్కి ఎలాంటి ఆటంకం కలగలేదన్నారు విజయవాడ సిపి కాంతిరాణా. మరోవైపు షర్మిల ఎంట్రీతో ఏపీ కాంగ్రెస్ లో సరికొత్త ఉత్సాహం వచ్చింది. కొన్నాళ్లుగా సైలెంట్ గా ఉన్న నేతలు మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. పలు పార్టీల నుంచి పలువురు నేతలు కాంగ్రెస్ లోకి చేరుతున్నారు. ముందు చెప్పినట్టుగానే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే కాంగ్రెస్ గూటికి చేరారు.